హాయ్ అండి, welcome back to our channel MJR creations. మీరు చూస్తున్నారు ఉసిరికాయ నిలువ పచ్చడి. ఇది 6 నుండి సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. ఇది ఎలా పెట్టుకోవాలో పక్కా కొలతలతో చూపిస్తాను, చూసేయండి. నేను ఈ ఉసిరికాయ పచ్చడికి ఇలాంటి ఉసిరికాయలను అయితే తీసుకున్నాను. తీసుకొని వీటిని శుభ్రంగా కడుక్కుంటున్నాను. ఇలా కడుక్కున్న ఉసిరికాయలను చిల్లు ఉన్న గిన్నెలో వేసుకొని నీళ్లు మొత్తం ఇంకనివ్వాలి. నీళ్లు ఇంకిన ఉసిరికాయలను ఒక కాటన్ బట్ట పైన ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా కాటన్ బట్టతో తుడుచుకోవాలి. తర్వాత ఒక అరగంట పాటు బాగా గాలికి ఆరనివ్వాలి. కేజీ ఉసిరికాయలకు 100 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఈ చింతపండుని నార తీసేసుకొని ఇత్తులు లేకుండా చేసుకొని వేడి నీళ్లు పోసి ఒక 10 నుండి 15 నిమిషాలు బాగా నాననివ్వాలి. ఆరిపోయిన ఉసిరికాయలకు ఇలా మనకి కాట్లులా గీతలుగా కనిపిస్తుంది కదా ఉసిరికాయ చుట్టుముట్టు, ఆ గీతల పైన కాట్లు పెట్టాలి కత్తితో. ఇలా పెట్టడం వల్ల మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు పైన మాత్రమే ఉడకకుండా లోపల ఇత్తు ఉంటుంది కదా, ఇత్తు వరకు కూడా బాగా ఉడుకుతుంది. మరియు తినడానికి కూడా మనకి పీసులు పీసులుగా బాగా వస్తాయి అన్నమాట. 100 గ్రాముల ఎల్లిగడ్డ పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇక స్టవ్ వెలిగించుకొని దానిపైన ప్యాన్ పెట్టేసుకొని వేడి చేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మనకి కేజీ ఉసిరికాయ పచ్చడి పెట్టుకోవడానికి అర కేజీ నూనె పడుతుంది. అర కేజీ నూనె పోసుకొని దాన్ని లైట్గా వేడయిన తర్వాత ఉసిరికాయలన్నీ కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ ఓవర్ హీట్ అయిన తర్వాత ఉసిరికాయల్ని వేసుకుంటే రంగు మాత్రమే మారుతుంది కానీ లోపల ఉడకదు. కాబట్టి లైట్ హీట్ అయిన తర్వాత ఉసిరికాయల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. మధ్యలో మధ్యలో మనము కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద ఒక్కటి కలర్ మారుతుంది, పైన మాత్రం మనకి గ్రీన్ కలర్లోనే కనిపిస్తుంది. కాబట్టి మొత్తం ఈవెన్గా ఫ్రై అవ్వాలి అంటే కలుపుతూ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చాకుతో కాట్లు పెట్టుకున్నాం కదా, ఆ కాట్లలో మనకి సందు అనేది ఏర్పడుతుంది. అలా గ్యాప్ వచ్చింది అని అంటే ఉడికింది అని అర్థము. ఇంకా డౌట్ ఉంటే ఇలా ఒకటి పక్కకి తీసుకొని ఫోక్ స్పూన్తో చెక్ చేసుకోవచ్చు. ఉడికింది మనకి. ఇంకా ఈ ఉసిరికాయలను ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలు కూడా మిక్సీ పట్టుకుందాం. పౌడరు మెత్తగా ఉండాలి, పిండిలాగా బరకలుగా ఉండకూడదు. చూస్తున్నారు కదా, ఇలా స్మూత్గా ఉండాలన్నమాట. నానబెట్టుకున్న చింతపండు కూడా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందాం. చింతపండులో కూడా మనకి తొక్క ఏం వేస్ట్ అవ్వదు, మొత్తం గ్రైండ్ అయిపోయింది కాబట్టి మనం యూజ్ చేసుకోవచ్చు. ఉసిరికాయలను వేయించుకున్నటువంటి అదే ఆయిల్లో కాస్త జీలకర్ర, ఆవాలు వేసుకొని తాలింపు పెట్టుకుందాం. తర్వాత ఎండుమిర్చి కూడా వేసి వేగనివ్వాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఒలిచి పెట్టుకున్న ఎల్లిగడ్డను వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. లైట్గా ఎల్లిగడ్డ కలర్ మారాలన్నమాట, గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న చింతపండు పేస్ట్ మొత్తం వేసుకొని బాగా కలుపుకొని ఉడకనివ్వాలి.
చింతపండు నానడానికి మనము వేడి నీళ్ళు పోసుకున్నాం కదా, ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోవాలన్నమాట. తర్వాత ఒక స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోవాలి. చింతపండు వేగిందా లేదా అని మనకు ఎలా తెలుస్తుంది అంటే కలర్ అయితే మారుతుంది. చూసారు కదా, కలర్ మారింది అంటే చింతపండు ఉడికింది అని అర్థం. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఉసిరికాయలు మరియు తాలింపు రెండు కూడా చల్లారనివ్వాలి. ఉసిరికాయ ఇలా ప్రెస్ చేస్తే ముక్కలుగా అవుతుంది అంటే ఇంకా మనకి కరెక్ట్గా ఉడికిందని అర్థం. ఆయిల్ మొత్తం చల్లారక ముందు కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే జీలకర్ర, మెంతులు, ఆవ పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని అందులో వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత కేజీ ఉసిరికాయ పచ్చడికి మనము 100 గ్రాముల కారం అయితే పడుతుంది. ఇంకా 100 గ్రాముల కారం వేసుకుంటే మనకి 75 గ్రాముల ఉప్పు పడుతుంది. అంటే 100% కారం ఉంటే 75% మాత్రమే సాల్ట్ వేసుకుంటాం కదా, ఆ కొలత ప్రకారం వేసుకున్నాను. ఇంకా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చింతపండు అనేది మనకి బాగా ఉడికి లైట్గా ఉండలుగా ఉంటుంది కదా, ఆ ఉండలంతా కూడా కారము ఉప్పులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ తాలింపులో ఉసిరికాయలను వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడి మనకి సంవత్సరం వరకు అయితే నిల్వ ఉంటుంది. ఈ ఉసిరికాయ వల్ల మనకి చాలా ఆరోగ్య ఫలితాలు అనేవి ఉంటాయి. చూసారు కదా, ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.